అమ్మమ్మ కిచెన్ అండ్ వ్లాగ్స్కి స్వాగతం అండి. ఈరోజు బూందీ లడ్డు ఎలా తయారు చేసుకోవాలో మనం చూసుకుందాం అండి. బూందీ లడ్డు చాలా బాగుండిద్దండి, టేస్టీగా. శనగపిండి తీసుకున్నాను. ఇప్పుడు నేను చేసిన బూందీ లడ్డు 100 అవుతాయండి. 100కి సరిపడా చేస్తున్నాము. ఇప్పుడు నేను తీసుకున్న ఈ గ్లాస్ మెజర్మెంట్ వచ్చేసి 7 గ్లాసెస్, 7 గ్లాసులు శనగపిండి తీసుకున్నానండి. 7 గ్లాసులు శనగపిండి, సేమ్ పావు సేరు గ్లాస్ అండి అది. ఇప్పుడు నేను చేసేది 100 లడ్డూలకి అయ్యేటట్టు, 100 లడ్డూలు అయ్యేటట్టు 7 గ్లాసులు శనగపిండి తీసుకుని ఆ పావుసేరు గ్లాసులో కొంచెం అంటే ఒక 5 స్పూన్స్, 5 టీ స్పూన్స్ అయ్యేటట్టు బియ్యం పిండి తీసుకున్నానండి. మరి మెత్తగా వండుకోకుండా బూందీ కొంచెం క్రిస్పీగా టేస్టీగా ఉంటుందండి. అదే గ్లాస్తో 5 గ్లాసెస్, 5 గ్లాసులు షుగర్ తీసుకున్నాను నేను. షుగర్ తీసుకున్న తర్వాత దాంతో సేమ్ అదే గ్లాస్తో 3 గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి, పంచదార మునిగేటట్టు. 3 గ్లాసెస్ వాటర్ పోసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలండి. పావుసేరు గ్లాస్ అండి ఇది, 3 గ్లాసులు పోసుకున్నాను. తర్వాత ఒక పొయ్యి మీద ఏమో పాకం పెట్టుకోవాలండి, షుగర్ వేసి మనం వాటర్ పోసినవి. ఇంకొక పొయ్యి మీద ఏమో బాండీ పెట్టుకొని బూందీ దూసుకోవాలండి. లడ్డూకి శనగపిండి కలుపుకోవాలండి వాటర్ పోసి. సోడా ఉప్పు వేసుకోవాలండి. సోడా ఉప్పు అండి. అంటే ఇప్పుడు నేను 7 గ్లాసెస్ తీసుకున్నాను కదండి, ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నప్పుడు ఒకేసారి కలుపుకోకూడదండి, కొంచెం కొంచెంగా తీసుకోవాలి. ఆ బియ్య పిండి వేసాం కదా 5 టీ స్పూన్స్, అది మొత్తం కలుపుకుని ఒక పక్కన పెట్టుకుని కొంచెం కొంచెంగా తీసుకుని బూందీ దూటానికి వాటర్ వేసుకొని సోడా ఉప్పు కూడా వేసుకొని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. బాండీలో ఆయిల్ పెట్టి నూనె వేడెక్కిందో లేదో చూసి ఇదిగో ఇలా ఈ విధంగా బూందీ గెరిట ఉంటుందండి, ఆ గెరిటలో ఇది వేసుకొని బూందీ దూసుకోవాలండి. ఇలా వేయగానే పైకి లేవాలండి, ఓ వేగకూడదండి. ఇది ఏంటంటే తెల్ల తెల్ల వైట్ పోయిన తర్వాత కొంచెం పైకి తేలిన తర్వాత తెలుస్తుందండి. ఆ ప్రకారంగా మనం తీసుకోవాలి. బూందీ యాగుద్దండి ఎక్కువగా బూందీ లడ్డూకి. ఇలా వేసుకోవాలండి. అలా జారుడుగా కలుపుకుని పిండి ఇలా వేయగానే పైకి వెళ్ళేటట్టుగా ఉండాలండి. ఆయిల్ హీట్ అది మనం వేయగానే బూందీ అనేది పైకి రావాలి, అలా వస్తే బాగుంటుంది. ఇంక ఇలాంటి గరిటె ఉంటుందండి, ఇలాంటి గరిటె దొరికిద్ది, నేను చూస్తున్నాను చూడండి. బూందీ గరిటె అని ఎక్కడైనా దొరుకుతుంది. అలా ఉడికి ఆగిపోతుందండి మనం వేయంగానే, అప్పుడు వెంటనే తీసేసుకోవాలి. అంతే, అది ఉడికి ఆగిపోయిందండి.
ఓ పక్కన షుగర్ సిరప్ కరుగుతుంది, అది షుగర్ అయ్యేంత షుగర్ కరిగిన తర్వాత ఆ పాకం తయారు చేసుకుని మధ్యలో తిప్పుతూ ఉండాలండి. షుగర్ గట్టి పడుతుంది, లేకపోతే గడ్డ కట్టేసేస్తుంది. మళ్ళీ ఇంకో గరిటె చేస్తున్నానండి. ఇదిగో ఇలా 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 వేసుకోవాలి. ఇలా వేయగానే అలా తేలాలండి. బూందీ ఎప్పుడు వేడిగా, ఆయిల్ వేడిగా ఉండాలి. బూందీ మనం వేయగానే పైకి రావాలి. ఇలా ఇలా దూసుకోవాలండి బూందీ. ఇలా దూసుకున్న తర్వాత ఇలా ఉడుకుతుంది కదండి, ఈ ఉడుకు నిదానంగా ఆగిపోతుంది. అప్పుడు తీసేసుకోవాలి, మనకు తెలుస్తుంది. ఇలా తీసుకొని అంతా ఒక దాంట్లో వేసుకోవాలి. ఇదిగో బూందీ అంతా దూసేసుకునండి. నెక్స్ట్ ఇంకో పొయ్యి మీద ఆయిల్ పెట్టుకుని బాండి పెట్టుకొని నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని దాంట్లో జీడిపప్పు కిస్మిస్ వేసుకోవాలండి. మేము కిస్మిస్ వేయలేదు, జీడిపప్పు మాత్రమే వేయించుకున్నాము. కిస్మిస్ కూడా వేసుకోవచ్చండి. బూందీ దూసి పెట్టుకున్నాం కదండి, ఇదంతా ఇదిగో ఇలా వచ్చిందండి మాకు. వచ్చిన తర్వాత షుగర్ సిరప్ అండి, ఒక గిన్నెలో వాటర్ తీసుకుని పాకం వేసుకోవాలండి. ఇలా లైట్ ఉండగా వచ్చిన తర్వాత అది కొంచెం చూడండి, అలా వచ్చిన తర్వాత అలా చేత్తో పట్టు అలా ఒక్కసారి ఇలా పట్టుకోగానే స్టిక్కీగా రావాలండి. ఒకసారి ఇలా తీయగానే స్టిక్కీగా రావాలి. ఒక స్టిక్ ఇలా అనగానే వస్తే చాలండి, సరిపోద్ది. తర్వాత నిమ్మకాయ రసం పిండాలండి. పాకం అది డస్ట్ అదేమన్నా ఉంటే వచ్చేస్తుంది, గట్టి గట్టి పడుకోకుండా ఉంటుంది మనం లడ్డు తయారు చేస్తున్నప్పుడు. కాజు కూడా వేసుకోవాలి. కాజు వేసిన తర్వాత బూందీ కూడా వేసేసి తిప్పాలండి. యాలకుల పౌడరు మొత్తం వేసుకోవాలి. దీనిలో పచ్చకర్పూరం కూడా వేసామండి, ఆ స్కిప్ పోయింది, అది ఆప్షనల్ అండి. ఇలా బూందీ అంతా వేసేసిన తర్వాత ఒక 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 5 మినిట్స్, ఒక 5 నిమిషాలు అలా ఉంచుకోవాలి. ఉంచుకుంటే ఆ పాకం అంతా బూందీకి లాగేస్తుంది ఆ వేడి మీద. వేసేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి తిప్పుకోవాలి. తిప్పిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే అది ఆ బూందీ లడ్డు మిక్సర్ అయిన తర్వాత ఇలా ఒత్తుకోవాలండి. ఒత్తిన తర్వాత ఆ వేడి మీద ఒత్తేసిన తర్వాత మళ్ళీ ఇంకొక మనిషి ఇంకా మామూలు సాఫ్ట్గా చేయటానికి వెంటనే సాఫ్ట్గా చేసుకోవాలండి బూందీ. అలా రెండు చేతుల్లో పెట్టి చక్కగా ఒత్తితే బూందీ అనేది రెడీ అవుతుంది. బూందీ లడ్డు ఎంతో టేస్టీగా ఉండే బూందీ లడ్డు తయారైందండి. ఇదే మెజర్మెంట్ 1 గ్లాస్ తీసుకుంటే 3/4 గ్లాస్ షుగర్ వేసుకుని చేసుకోవచ్చండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్.